హాయ్ అండి, ఈరోజు మటన్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నా చూడండి. నిన్న మటన్ తెచ్చినాడు, ఇది మిగిలినది, నైట్ మిగిలిన రైసు. దీంతో రెండు నిమిషాల్లో మనం ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు. చూడండి, ఇట్లా మిగిలినప్పుడు రైస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికి ఎక్కువ ఏమి పట్టవండి, సింపుల్గా ఒక ఆనియను, ఒక నాలుగు పచ్చిమిర్చిను, కరివేపాకు. ముందుగా బండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కుతూనే ఇవి వేసే కొద్దిగా మిరియాల పొడి అండి, కొద్ది పసుపు, గరం మసాలా కొద్దిగా. మీకు కారం కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే ఇందులోకి మటన్ గ్రేవీ ఇంకా ఇలా వేసుకోవాలి. ఇలా ఉన్నాగానే చూడండి, ఇప్పుడు రైస్ వేసేది. ఇందులో కారము ఉప్పు వేయలేదండి, లాస్ట్లో మనం చూసుకొని వేసుకోవాలి. మటన్లో ఆల్రెడీ కారము ఉప్పు అన్నీ ఉంటాయి కదా, చూసుకొని వేసుకోవాలి. చూడండి, అంతే. ఫైనల్గా కొత్తిమీర. ఒక్క నిమిషము ఇలా పెట్టేసినామంటే ఫ్రైడ్ రైస్ రెడీ అవుతుంది. చూడండి, రెడీ అయింది, సూపర్గా ఉందండి fried rice, mutton fried rice. Non veg మిగిలినప్పుడు ఇలా చికెన్ అయినా మటన్ అయినా ఏదైనా ఇలా చేసుకోవచ్చు. సింపుల్గా రెండు నిమిషాల్లో అయిపోతుంది. ఇందులోకి నిమ్మకాయ బద్ద చూడండి, రెడీ అయిపోయింది. సూపర్గా ఉంటుంది చూడండి, చాలా బాగుంటుంది, ట్రై చేయండి.